హాయ్ అండి, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. బిగ్ బాస్ 9 వచ్చేసింది. నిన్న నామినేషన్ ప్రక్రియ ఎలా జరిగింది అసలు, నువ్వా నేనా అన్నట్టుగా కామన్ మ్యాన్ వర్సెస్ సెలబ్రిటీస్ మధ్య జరిగింది. సో ఏంటంటే ఇందులో బిగ్ బాస్ ఒక రూల్ పెట్టారు. ఆ రూల్ ఏంటంటే కామన్ మ్యాన్స్లో ఎవరికైతే సుత్తి రాదో వాళ్ళు డేంజర్ జోన్స్లో వెళ్తారు అని చెప్పేసి. సో దీన్ని సెలబ్రిటీస్ అందరూ అంటే థింకింగ్లో మిస్ చేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇస్తూ వచ్చారు. ఈ ప్రక్రియ అంతా అయిపోయిన తర్వాత, నామినేషన్లో అన్నీ అయిపోయిన తర్వాత Emmanuel గారు ఒక పాయింట్ చెప్పారండి. ఏంటంటే మనం ముందే లాజికల్గా థింక్ చేసి అందరం కలిసి ఒక్కరికే ఇస్తే మిగతా ఐదుగురు కనుక డేంజర్ జోన్లో ఉండేవారు, అది మనం మిస్ అయ్యాము అని చెప్పారు. అవునండి Emmanuel గారు, మీరు లేట్, అది ముందు చేసుంటే కనుక మీరు అందరూ సేవ్ అయ్యేవాళ్ళు, కామన్ మ్యాన్స్ అందరూ నామినేట్ అయ్యేవాళ్ళు, అది మీకు లేదు. కానీ ఇలాగే లాజికల్గా థింక్ చేయండి, మీరు ఫైనల్లో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫేవరెట్ కంటెంట్ ఎవరో కామెంట్ చేయండి. Thank.